నమస్తే. ఆంధ్రప్రదేశ్‌లో నిరుద్యోగ సమస్య ఉంది. రాష్ట్రం మీద భారీ అప్పుల భారం ఉంది. రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ రాష్ట్రంలో ఎక్కువగా మాట్లాడుకుంటున్న విషయం ఏంటి? తిరుపతి లడ్డు. ఈ లడ్డు వివాదం నిజంగా భక్తి గురించా లేక రాజకీయ మనుగడ గురించా? ఓ పక్క రాజకీయ నాయకులు లడ్డూ విషయంలో తగులాడుకుంటుంటే, మరో పక్క పరిపాలన క్రమంగా బలహీనపడుతుందని గమనించారా? మన భక్తిని పక్కన పెట్టి వాస్తవంగా ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. అసలు వివాదం ఏంటి? తిరుపతి లడ్డు అంటే మామూలు మిఠాయి కాదు. అది తిరుమల తిరుపతి దేవస్థానం తయారు చేసే పవిత్ర ప్రసాదం. దీని మీద వచ్చిన ప్రధాన ఆరోపణలు కల్తీ నెయ్యి వాడారని, నెయ్యి సరఫరా వ్యవస్థలో అవకతవకలు జరిగాయని. విచారణలు జరిగాయి, రిపోర్ట్లు కూడా వచ్చాయి. అయినా వివాదం చల్లారలేదు. ఎందుకు? భక్తిలోకి రాజకీయాలు ప్రవేశిస్తే శబ్దం పెరుగుతుంది, స్పష్టత తగ్గుతుంది. ఇప్పుడు కొన్ని లెక్కలు చూద్దాం. ఆంధ్రప్రదేశ్‌లో నిరుద్యోగుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. యువతీ యువకుల్లో సుమారు 18% మందికి ఏ పని లేదు. అంటే ప్రతి ఐదుగురిలో ఒకరికి స్థిరమైన ఉపాధి లేదన్నమాట. ఇప్పుడు చెప్పండి, ఉపాధి సమస్య మీద ఎన్ని ప్రైమ్ టైం డిబేట్లు జరిగాయి? పరిశ్రమల ఏర్పాటు మీద ఎన్ని ప్రెస్ కాన్ఫరెన్సులు జరిగాయి? చాలా తక్కువ. కానీ లడ్డూ విషయం అయితే ప్రతిరోజు హెడ్లైన్. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అయితే రోజు రోజుకి దిగదుడుపుగా మారింది. సంక్షేమ పథకాలకి నిధులు లేవు. అప్పుల భారం పెరిగిపోయింది. ఉపాధి హామీ పథకాలకు నిధులు అంతంత మాత్రంగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అవసరమైంది స్పష్టమైన పారిశ్రామిక విధానం, పెట్టుబడిదారులకు నమ్మకం, వేగవంతమైన పరిపాలన. కానీ మన రాజకీయాలు కేవలం ఒక ఎమోషన్ చుట్టూనే తిరుగుతున్నాయి.
సగానికి పైగా జనాభా ఈ రాష్ట్రంలో వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. పంటల బీమా ముఖ్యం, సాగునీరు ముఖ్యం, పంట కొనుగోలు ముఖ్యం. కానీ రాజకీయ శాఖలు ఆగకపోతే ఏమవుతుంది? అధికారులు వెనకడుగు వేస్తారు, ఫైల్స్ కదలవు, నిర్ణయాల అమలు మందగిస్తుంది, మొత్తంగా పరిపాలన బలహీనపడుతుంది. అసలు నష్టపోతున్నది ఎవరు ఇందులో? రాజకీయ నాయకులు కాదు. నష్టపోయేదల్లా ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న యువత, పంట పరిహారం కోసం వేచి చూస్తున్న రైతు, నిధుల కోసం ఎదురు చూస్తున్న డ్వాక్రా లాంటి సంఘాల మహిళలు, అనుమతుల కోసం వెయిట్ చేస్తున్న చిన్న పారిశ్రామికవేత్తలు. వివాదం ఇంకా ఎందుకు సాగుతుంది? భావోద్వేగాలు పెరిగితే జనం ఉద్యోగాల గురించి అడగరు, ఆర్థిక సంస్కరణల గురించి అడగరు, దీర్ఘకాల అభివృద్ధి గురించి అడగరు. భక్తి మొదటి పేజీ వార్త అవుతుంది, మిగతావన్నీ లోపల పేజీల్లో కలిసిపోతాయి. చివరిగా భక్తి ఉండాలి, దేవాలయాలను రక్షించాలి, కానీ పాలన ఆగిపోకూడదు. కొన్ని నెలలుగా లడ్డూ రాజకీయాల మీద పెట్టిన దృష్టి ఉద్యోగాల మీద పెట్టుంటే, పరిశ్రమల మీద పెట్టుంటే, వ్యవసాయం మీద పెట్టుంటే ఆంధ్రప్రదేశ్ ఇంకాస్త మెరుగైన రాష్ట్రంగా ఉండేదేమో. ఆలోచించండి.